Telugu Jyothi ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈ ఛానల్లో తెలుగు తోట నాలుగుకు సంబంధించిన అన్ని పాఠ్యాంశాలను, వాటి వ్యాకరణాన్ని, అర్థాలు, వచనాలు, వ్యతిరేక పదాలు, ఖాళీలు, ప్రశ్న జవాబులతో కూడిన నోట్సును వేరువేరు వీడియోల్లో ఇవ్వడం జరిగింది. హాయ్ పిల్లలు, ఇప్పుడు మనం నలభై ఎనిమిదో పేజీలో ఉన్న ఏ కాలుది నేరం అనే కథను చదువుకుందాం. ఒకసారి రామన్న వద్దకు నలుగురు అన్నదమ్ములొచ్చారు. వాళ్ళు విచిత్రమైన ఫిర్యాదు తెచ్చారు. మేము నలుగురము అన్నదమ్ములమే, పెద్దవాళ్లం ముగ్గురము ఫిర్యాదీలం, చిన్నవాడు ముద్దాయి. మీ తీర్పు కోసం వచ్చాం అన్నాడు నలుగురిలోనూ పెద్దవాడు. మీ ఫిర్యాదేమిటి చెప్పమన్నట్లు పెద్దవాడి వైపు చూశాడు రామన్న. ఈ కథలో ఏమైందిటమ్మా? నలుగురు అన్నదమ్ములున్నారట. వాళ్ళ మధ్య ఏదో ఒక గొడవ వచ్చింది. అందుకని ఆ నలుగురు అన్నదమ్ముల్లో ముగ్గురు అన్నదమ్ములేమో ఒక పక్కనున్నారు, ఇంకొక చిన్నవాడేమో ముద్దాయిగా ఉన్నాడు. వీళ్ళందరూ కూడా తీర్పు కోసం రామన్న దగ్గరికి వచ్చారు. రామన్న గారు ఏం చేశారు? పెద్దవాడి వంక తిరిగి మీ ఫిర్యాదు ఏంటో, ఫిర్యాదు అంటే ఏంటి? కంప్లైంట్, మీ కంప్లైంట్ ఏంటో చెప్పమని అడిగాడు. అతను ఇలా చెప్పసాగాడు. మేము నలుగురము కలిసి దూది వ్యాపారం చేస్తున్నాం. దూది కొట్టంలో ఎలుకల బాధ తప్పుతుందని మేము ఒక పిల్లిని పెంచుకుంటున్నాం. ఆ పిల్లి అంటే మా అందరికీ చాలా ఇష్టం. దాని నాలుగు కాళ్లను నలుగురము పంచుకొని ఎవరి కాలికి వాళ్ళం అలంకారాలు తగిలించాం. కొన్ని రోజులు గడిచాక మాలో నాలుగోవాడు తీసుకున్న కాలికి దెబ్బ తగిలింది, గాయమైంది. ఆ కాలు తొందరగా నయం కావాలని నూనె గుడ్డలు చుట్టాడు. గుడ్డ చుట్టిన కాలితో పిల్లి దీపం దగ్గరికి వెళ్ళింది. గుడ్డ అంటుకుంది. దాంతో అది కంగారు పడిపోయి కొట్టంలో దూరింది. దూదికి మంటలు అంటుకుని కొట్టం అంతా తగలబడిపోయింది. రామన్న గారు, ఈ నష్టానికి కారణం ఆఖరివాడి కాలు కనుక మిగిలిన ముగ్గురికి అతను నష్టపరిహారం చెల్లించాలి. అలా చెల్లింపమని మీ దగ్గరకి వచ్చాం అని ముగించాడు. ఇంతకీ అసలు వాళ్ళ గొడవ ఏంటిటమ్మా? వాళ్ళకొక దూది కొట్టం ఉందిట. అందులో ఎలుకలు చాలా ఉన్నాయట. ఎలుకలు ఉన్నాయని ఏం చేశారట? ఒక పిల్లిని పెంచుకుంటున్నారట ఆ నలుగురు అన్నదమ్ములు.
అందరికీ కూడా ఆ పిల్లి అంటే చాలా ఇష్టంట. ఆ పిల్లి నాలుగు కాళ్ళని నలుగురు అన్నదమ్ములు పంచుకున్నారు. ఎవరి కాలికి వాళ్ళు అలంకరణ చేసుకుంటూ ఉండేవాళ్ళట. ఇలా ఉండగా ఆ నాలుగో వాడికి ఒక పిల్లి కాలు వచ్చింది కదమ్మా. ఆ పిల్లి కాలికి ఒకసారి దెబ్బ తగిలిందట. ఆ దెబ్బ తొందరగా నయం అవ్వాలని ఆ అబ్బాయి ఏం చేశాడు? ఒక నూనె గుడ్డని కట్టాట. ఆ పిల్లి ఏం చేసింది? అలా నడుచుకుంటూ వెళ్ళి ఒక దీపం దగ్గరకి వెళ్ళింది. అది నూనె గుడ్డ కదా, అందుకని వెంటనే అది అంటుకుంది. ఆ పిల్లేమో పాపం కంగారు పడిపోయి అది దూది కొట్టంలోకి దూరిపోయిందిట. మరి దూదికి మంట తగలంగానే అంటుకుపోతుంది కదా, అలాగే మొత్తం ఆ కొట్టం అంతా కూడా తగలబడిపోయిందిట. అందుకని ఏమంటున్నారు మిగతా ముగ్గురు? ఆ దూది కొట్టం మొత్తం వాడి వల్ల కాలిపోయింది కాబట్టి వాడే నష్టపరిహారం చెల్లించాలి అని నాలుగో వాడి మీద ఈ ముగ్గురు ఫిర్యాదు చేశారట. రామన్న ముద్దాయి అయిన కడపటి వాడి వైపు చూశాడు, ఏమంటావ్ అన్నట్లుగా. నాలుగో వాడు ముందుకొచ్చి, తగలబడిన దూదిలో నా వాటా కూడా ఉంది, మరి దానికి నష్టపరిహారం ఇచ్చేది ఎవరు? అది వదిలేసిన వీరికి పరిహారం చెల్లించటానికైనా నా దగ్గర డబ్బులు లేదు అన్నాడు. సభలోని వాళ్లకు పెద్దవాడు చెప్పిందే సబబుగా తోచింది. చిన్నవాడి మాటలు అసమంజసంగా అనిపించాయి. అప్పటికే రామన్న ఆలోచనలు ఒక కొలిక్కి వచ్చాయి. సరే, వీళ్ళ ముగ్గురు చెప్పుకున్నారు కదమ్మా. చెప్పుకున్న తర్వాత రామన్న గారు ఏం చేశారట? నాలుగో వాణ్ణి పిలిచారట. కడపటి వాడు అంటే చివరి వాడు అని అర్థం. పిలిచి నువ్వేం చెప్పుకుంటావో చెప్పుకోమన్నట్టుగా అడిగారట. అప్పుడు అతను ఏమన్నట్ట? అయ్యా, ఆ దూది కొట్టంలో నా వాటా కూడా ఉంది కదా, అది కూడా కాలిపోయింది, మరి దానికి నష్టపరిహారం ఎవరిస్తారు? పోనీ అది నేను వదిలేసుకున్నా, వీళ్ళందరికీ నష్టపరిహారం ఇవ్వటానికి నా దగ్గర డబ్బులు లేవు అని చెప్పాట. చెప్తే సభలో కూర్చున్న వాళ్ళందరికీ ఏమనిపించిందిట? ఆ పెద్దవాడు అడిగిందే సబబు అంటే ఏంటమ్మా? సరి అయినది అని. పెద్దవాడి మాటలే సరి అయినవని అనిపించాయట. ఇతని మాటలు ఎవరికీ కూడా సమంజసం కాదు అంటే ఏంటి? సరి అయినవి కావు అని అనిపించాయట. ఈలోపు రామన్న గారు ఆలోచించుకుంటున్నారు, ఏం తీర్పిద్దామా ఏం తీర్పిద్దామా అని. ఆయనకి మంచి ఆలోచన తట్టిందిట. మీ ముగ్గురన్నదమ్ములు చిన్నవాడికి పరిహారం చెల్లించాలి అన్నాడు రామన్న. వాళ్ళు వాళ్లతో పాటు సభలోని వారు కూడా తెల్లబోయారు ఆ తీర్పుకు. రామన్న తెలివి తక్కువ తీర్పు చెప్పాడనే భావించారు. తమలో తాము గుసగుసలాడుకోసాగారు.
రామన్న గారు ఏం చెప్పారట తీర్పు? మీ ముగ్గురు కలిసి నష్టపరిహారం మీ తమ్ముడికే చెల్లించాలి అని చెప్పారట. అది వినేసరికి ఆ ఫిర్యాదు చేసినటువంటి అన్నదమ్ములకి మళ్ళీ సభలో వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపోయారట. ఈ రామన్న చెప్పినటువంటి తీర్పు సరైంది కాదని చెప్పేసి వాళ్ళల్లో వాళ్ళు గుసగుసమని మాట్లాడుకోవటం మొదలుపెట్టారు. అప్పుడు రామన్న తన తీర్పును ఇలా వివరించాడు. అయ్యలారా, దూది కాలటం నిజమే, కానీ ఆ ప్రమాదం మీ తమ్ముడి వాటాకొచ్చిన కాలు వల్ల జరగలేదు, మీ వాటా కాళ్ల వల్లే జరిగింది. ఎలాగంటే మీ తమ్ముడి వాటా కాలికి గాయమవ్వటం వల్ల ఆ అవిటి కాలితో పిల్లి కొట్టంలోకి వెళ్ళలేదు కదా. ఆ పిల్లిని దూది కొట్టంలోకి తీసుకెళ్లినవి మిగిలిన మూడు కాళ్ళు మాత్రమే. ఎందుకంటే అవే చక్కగా ఉన్నాయి కనుక. అంటే పిల్లి మీ వాటా కాళ్ల వల్లనే కొట్టం వరకు వెళ్ళింది. అందుచేత జరిగిన నష్టానికి బాధ్యులు మీరే తప్ప మీ తమ్ముడు ఎంత మాత్రమూ కాదు. అందుకనే మీ ముగ్గురు అతనికి నష్టపరిహారం చెల్లించాలి. అప్పుడు రామన్న గారు తీర్పు వివరించి చెప్పారట. ఏమని? ఇప్పుడు దూది కాలింది, అది నిజమే, కానీ పిల్లి లోపలికి ఎలా వెళ్ళగలిగింది? ఈ అబ్బాయికి వచ్చినటువంటి కాలు ఏదైతే ఉందో దానికి గాయమైంది. ఆ గాయం కాలుతో అది నడవలేదు కదా, కాబట్టి అది ఆ మిగిలిన మూడు కాళ్లతో నడిచి ఆ కొట్టంలోకి వెళ్ళింది. అది వెళ్ళటం వల్లే లోపల అగ్ని ప్రమాదం అయిపోయి దూది కొట్టం అంతా కాలిపోయింది. కాబట్టి నష్టపోయింది ఎవరు? చివరి తమ్ముడే నష్టపోయాడు. మీ ముగ్గురి కాళ్ల వల్లే ఆ కొట్టం కాలిపోయింది కాబట్టి మీ ముగ్గురు అన్నదమ్ములే ఆ నాలుగో అతనికి నష్టపరిహారం ఇవ్వాలి అని చెప్పారట తీర్పు. ఆ వివరణ విన్నాక రామన్న తీర్పు అక్కడ వారికి ఎంతో నచ్చింది, ఎంతో సమంజసంగా ఉందనిపించింది. అందరూ రామన్నను అభినందించారు. రామన్న చెప్పినటువంటి తీర్పు అక్కడున్న వాళ్ళందరికీ కూడా నచ్చిందిట. ఈయన సరైన న్యాయం చేశారు అని అందరూ కూడా అతన్ని అభినందించారట. చూసారా పిల్లలు, ఈ కథ ఎంత బాగుందో? ఈ కథను ఇంకొకసారి చదవండి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియో నోటిఫికేషన్ కొరకు బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి.